హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ఉత్తరాంధ్రకు సంబంధించిన లోక్సభ స్థానాలపైన ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈసారి లోక్సభకు ఉత్తరాంధ్ర నుంచి వెళ్ళి ఇటు తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థులే పార్లమెంట్లో అడుగుపెట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఏ విధంగా అంటే ఇక్కడ ఉత్తరాంధ్రలో ముఖ్యమైనవి శ్రీకాకుళం, Vizianagaram, విశాఖపట్నం. ఈ మూడు జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ పైన చాలా చాలా వ్యతిరేకత ఉంది. అయితే ఇక్కడ నుంచి ఎవరెవరు పోటీ చేస్తున్నారు ఏంటి అనే దానిపైన చూస్తే, ముఖ్యంగా విశాఖపట్నం విషయానికి వస్తే విశాఖపట్నం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీని నిలబెడుతున్నారు. ఇది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన స్థానం. ఇక ఆమెకు పోటీగా ఎవరు అనే దానిపైన ఇటు జనసేన పోటీ చేస్తుందా, బీజేపీ చేస్తుందా, లేదా తెలుగుదేశం అంటే అలయన్స్లో ఉన్న మూడు పార్టీలో ఎవరు పోటీ చేస్తున్నారా అనే దానిపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే విశాఖపట్నం పైన అందరి కన్ను ఉంది. అంటే ఈ అలయన్స్లో ఉన్న ముగ్గురు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎవరికి వాళ్ళు మాకు ఈ స్థానం కావాలి, టికెట్ నుంచి మేమే పోటీ చేస్తామనే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చూస్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి చూస్తే నారా లోకేష్ కో బ్రదర్ అయినటువంటి భరత్ ఇక్కడ నుంచి వెళ్ళి పోటీ చేసే అవకాశాలు కనబడుతుంది. గతంలో మొన్న 2019 ఎన్నికల్లో ఆయన ఇక్కడ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. ఇక్కడ జనసేన పార్టీ థర్డ్ ప్లేస్లో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే సెకండ్ లీడింగ్లో భరత్ ఉన్నారు. అలాగే ఇక్కడ బీజేపీ కూడా దీనిపై కన్నేసింది. ఎందుకంటే బీజేపీ గతంలో వైజాగ్ స్థానం నుంచి గెలిచిన స్థానం, హరిబాబు గారు, కంబంపాటి హరిబాబు గారు ఇక్కడ గెలిచారు. అలాగే జనసేన పార్టీ కూడా బలంగా ఫైట్ చేస్తూ ఉన్నారు. ఏ విధంగా అంటే ఇక్కడ వైజాగ్ ప్రాంతంలో, వైజాగ్ విశాఖపట్నంలో ఉన్న నియోజకవర్గాల విషయానికి వస్తే విశాఖపట్నం తూర్పు కానీ, విశాఖపట్నం పశ్చిమ, అలాగే ఉత్తరం, అలాగే భీమిలి, అలాగే ఇక్కడ యలమంచిలి, అనకాపల్లి తీసుకుంటే ఈ పరిసర ప్రాంతాల్లో జనసేన పార్టీ బలంగా కనపడుతూ ఉంది. పెందుర్తి, ఇలా బలంగా కనపడుతున్న స్థానాల్లో ఇక్కడి నుంచి వైజాగ్ నుంచి జనసేన పార్టీ లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో pawan kalyan గారు కూడా ఇక్కడ పట్టుబడతా ఉన్నారు. ఇక్కడ నుంచి ఎవరిని పోటీలో నిలబెట్టాలన్న దానిపైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో గతంలో కూడా 2019 ఎన్నికల్లో చూస్తే వైఎస్ఆర్సీపీ గాలిలో కూడా దాదాపు 2,80,000 ఓట్లు సంపాదించుకుంది జనసేన పార్టీ. అక్కడ అప్పటికప్పుడు నిర్ణయించిన అభ్యర్థి జేడీ లక్ష్మీనారాయణ అయినా కూడా జనసేన పార్టీ 2,80,000 పైచిలుకు ఓట్లు రాబట్టిందంటే మీరు అర్థం చేసుకోండి. అందుకే pawan kalyan గారు పట్టుబడతా ఉన్నారు. ఇక్కడి నుంచి ఎవరిని రంగంలోకి దించాలనే విధంగా కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ చర్చలో ఇద్దరు పేర్లు వినబడతా ఉన్నాయి. ఒకటి ఇక్కడి నుంచి వెళ్ళి నాగబాబు గారిని నిలబెట్టాలనే ఒక ఆలోచన జరుగుతూ ఉంటే, మరొకరు gedela srinubabu పేరు వినబడతా ఉంది. ఎందుకంటే ఇక్కడ gedela srinubabu అనే వ్యక్తి ఆయన ఉత్తరాంధ్ర నుంచి చాలా పెద్ద ఎత్తున జనాల్లో నానుతున్నారు.
దాదాపు 6 నెలల నుంచే ఆయన పేరు బలంగా వినబడుతుంది. చాలా సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు కాబట్టి, లోకల్ వ్యక్తి కాబట్టి ముఖ్యంగా ఇక్కడ వినబడే ఏంటంటే ఎప్పుడు వైజాగ్ అనే పార్లమెంటు స్థానం నుంచి నాన్ లోకల్స్ వస్తారు, పోటీ చేస్తారు, వెళ్ళిపోతారనే ప్రచారం ఉన్న దృష్ట్యా ఇక్కడ లోకల్ అభ్యర్థికి ఇవ్వాలనుకుంటే ఇటు తెలుగుదేశం పార్టీ భరత్ ఉన్నారు. అలాగే ఇక్కడ నుంచి జనసేన పార్టీ అభ్యర్థి ఇవ్వాలనుకుంటే gedela srinubabu ఉన్నారు. ఇక bjp విషయానికి వస్తే bjp లోకల్ లేరు. అయితే ఇక్కడ bjp కూడా గేదెల శ్రీనుబాబుపై కన్నేసింది. ఎందుకంటే ఇక్కడ నుంచి bjp అభ్యర్థిగా గేదెల శ్రీనుబాబుని పోటీ చేపిస్తే ఎలా ఉంటుందనే ఆలోచన కూడా bjp అధిష్టానం చేస్తూ ఉంది. ఇది చాలా విశ్వసనీయ సమాచారం. సో ఇక్కడ నాగబాబు అలాగే gedela srinubabu ఈ ఇద్దరి మధ్యన ఎవరికి ఇస్తారనేది ఆలోచన అయితే జరుగుతుంది. ఇక vizianagaram విషయానికి వస్తే vizianagaramలో కూడా జనసేన తెలుగుదేశం పార్టీ కన్నేశారు. ఇక్కడ జనసేన టికెట్ ఆశిస్తుంది గేదెల శ్రీనుబాబే. ఎందుకంటే ఇక్కడ gedela srinubabu vizianagaramకి చాలా చాలా సుపరిచితుడు. ఆయన vizianagaram జిల్లాకు చాలా వర్క్ చేసి పెట్టాడు, ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ కల్పించిన వ్యక్తి. సో ఆయనకిస్తే బాగుంటుందా అని ఆలోచన తిరుగుతూ ఉంది. ఇది కాకుండా ఇక్కడ తెలుగుదేశం కూడా బలంగా ఫైట్ చేస్తూ ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధిష్టానం మళ్ళీ ఇక్కడ కూడా గేదెల శ్రీనుబాబుని లైన్లో పెట్టారు. గేదెల శ్రీనుబాబును పనిచేసుకోమని చెప్పినట్లుగా కూడా ఒక సమాచారం బయటకు వచ్చింది. లోకేష్ ద్వారా గేదెల శ్రీనుబాబుకి నువ్వు పని చేసుకో, vizianagaram టికెట్ నీకే వస్తుంది అనే విధంగా ఇక్కడ gedela srinubabu పేరే కనబడుతోంది. ఇక శ్రీకాకుళం పార్లమెంటు స్థానానికి వస్తే ఇక ఆల్రెడీ ఇక్కడ శ్రీకాకుళం సిట్టింగ్ స్థానం, మళ్ళీ అదే అభ్యర్థికి ఇక్కడ నుంచి టికెట్ ఇవ్వబోతున్నారు. సో ఇక్కడ శ్రీకాకుళం పార్లమెంటు స్థానానికి ఎలాంటి పోటీ లేదు, ఎలాంటి డౌట్ లేదు. సో ఉన్నదల్లా ఇక్కడ 2 లోక్సభ స్థానాలు, ఒకటి విశాఖపట్నం, vizianagaram. ఈ రెండిట్లలో కీలకంగా వ్యవహరిస్తుంది gedela srinubabu. గేదెల శ్రీనుబాబుకు వైజాగ్ నుంచి వెళ్ళి bjp ఆయన్నే పెట్టాలనుకుంటున్నారు, ఇటు జనసేన నుంచి వెళ్ళి కూడా ఆయన ఆప్షన్లో ఉన్నారు. అలాగే vizianagaramలో కూడా ఇటు తెలుగుదేశం ఆయన పైనే కన్నేసింది, ఇక్కడ జనసేన కూడా ఆయన పేరే ప్రతిపాదనలోకి తీసుకుంటున్నారు. ఏ విధంగా చూసినా కూడా gedela srinubabu అటు వైజాగ్ కానీ ఇటు vizianagaram నుంచి బరిలోకి దిగడం, గెలవడం అనేది కన్ఫర్మ్ కనబడుతూ ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పైన అంత వ్యతిరేకత ఉన్న సమయంలో ఈ అలయన్స్లో ఉన్న పార్టీలు అంటే జనసేన కానీ, తెలుగుదేశం కానీ, అలాగే bjp కానీ, ఈ 3 పార్టీలకు సంబంధించిన అభ్యర్థులే విశాఖ అలాగే vizianagaram నుండి లోక్సభలో అంటే పార్లమెంట్లోకి అడుగుపెట్టడం ఖాయంగా కనిపిస్తూ ఉంది.